ఈ కార్యక్రమ
హస్తైశ్చక్రగదాసిఖేటవిశిఖాంశ్చాపంగురందర్జనీం బిభ్రాయజమానస్య సర్వత్ర విజయం ప్రయచ్చ ప్రయచ్చ.
విషయాలన్నీ చెప్తారు. నేను ఒకే ఒక మాటతో ముగిస్తాను.
ఈ యుద్ధం, ఈ మహాయుద్ధాన్ని అందరం కలిస్తేనే గెలిసేది. గెలుపు అయితే కలిసే, ఓటమి కూడా అలాగే ఉంటుంది. సో ఎవరెవరో మన పర్సనల్ ఎజెండాస్తో ఉంటే అందరం ఓడిపోతాం. ఐదేళ్లలోనే మనము ఈ పార్టీకి సపోర్ట్ చేస్తాము, మనము ఇది అభిప్రాయం మాదిది అని చెప్పుకునే డెమోక్రసీనే కోల్పోయాం. అంటే ఇంకా నెక్స్ట్ 5 ఇయర్స్ ఏదన్నా వస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి. సో అదొక
ఎలాంటి మహానుభావులు పుట్టిన ప్రాంతం రాజకీయ పరంగా చూసుకున్నా కూడా, మరి అలాంటి ప్రాంతంలో ఈ రోజున తెనాలి అనగానే ఈరోజు తలకాయ ఉంచుకునే పరిస్థితిలో ఇక్కడే గంజాయి దొరికిద్ది, ఇక్కడే సింగిల్ నెంబర్ లాటరీలకి మూలస్థానం, ఇక్కడే రౌడీజానికి పెట్టింది పేరు. ఈ రోజున అసాంఘిక శక్తులకి నిలయం ఏమిటయా అంటే ఈ రోజున తెనాలి పట్టణం అని చెప్పి చెప్పుకునే పరిస్థితికి ఈ రోజున ఈ పాలన తీసుకొచ్చారు అంటే ఎంత దుర్మార్గం అని చెప్పి ఒకసారి ఆలోచించమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. ఇవాళ ఇలాంటి పరిస్థితికి రావడానికి కారణం ఏంటంటే మనమే ప్రశ్నించే అవకాశం ఉన్నా కూడా ప్రశ్నించలేనటువంటి మూగ మనుషులాగా ఉన్నాం. బానిసత్వ బతుకులు బతుకుతూ ఉన్నాం. సమాజంలో నష్టం జరుగుతూ ఉన్నా, కష్టం జరుగుతూ ఉన్నా, పక్కింటి వాడికి అన్యాయం జరుగుతూ ఉన్నా కూడా ప్రశ్నించలేనటువంటి పరిస్థితులకి తీసుకొచ్చినటువంటి పాలకుల్ని ఇంకా మనం కావాలి అనే భావన ఉంటే మనకి మనం అన్యాయం చేసుకున్నట్టుగా నా భావన. ఆలోచన చేయాల్సింది ఏంటంటే సమాజాన్ని బతికించాలి. ఈ సమాజాన్ని బతికించే శక్తి సమర్థత ఎవరికి ఉంది అని చెప్పి ఆలోచన చేయాల్సిన బాధ్యతల్లో పుట్టిన వ్యక్తి అసహనంగా బతుకుతున్నాడంటే సిగ్గుపట్టలో మనం? మీకు సిగ్గేయట్లేదా అని నేను అడుగుతున్నా. మనం అసహనంగా బతుకుతున్నామా లేదా?
మనం అసహనంగా ఎందుకు బతకాలి? నీ దగ్గరున్న ఆయుధం అనే ఓటుతో ఈ రోజున ప్రక్షాళన చేయాల్సినటువంటి బాధ్యత ఈ పట్టణ, ఈ నియోజకవర్గ.